Hi, this is Anusha. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము ఈరోజు బయటకు వెళ్తున్నాము ఫుడ్ ఆర్డర్ ఇవ్వడం కోసము. మా పాపది 5th birthday celebrate చేస్తున్నాము. మేము బయట సెలబ్రేట్ చేస్తున్నాము గెటైర్లో Trampoline Park. ఇంకా మాకు వాళ్ళు అక్కడ కొంచెం పిజ్జాస్ అలా ఇస్తారు కిడ్స్కి. ఇంకా మేము పెద్దవాళ్ళ కోసము ఇంకా వెజ్ బిర్యానీ అండ్ కొంచెం నాన్స్ అండ్ కొంచెము బోండా అవి ఆర్డర్ చేసేసాము. ఈ రెస్టారెంట్ తెలుగు వాళ్ళదేను. ఇంకా అక్కడ ఎన్టీఆర్ది చాలా బాగుంది. ఎన్టీఆర్ది బొమ్మ పెట్టారు దానవీర శూరకర్ణ మూవీలోది. ఇంకా మేము ఫుడ్ ఆర్డర్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఇంకా నేను కర్రీ చేద్దాము పన్నీర్ కర్రీ అనేసి దానికోసం గరం మసాలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మా పాప బర్త్డే December 31 వచ్చింది. ఇంకా రోజు చాలా వరకు అందరికి వేరే ప్లాన్స్ ఉంటాయి కదా, ఇంకా అందుకననేసి మేము ముందే సెలబ్రేట్ చేసేస్తున్నాము బయట. ఇంకా దానికోసం పన్నీర్ కర్రీ చేద్దామనేసి నేను ఇంకా ఇక్కడ గరం మసాలా ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఇంకా ఎప్పుడూ ఇంట్లోనే చేసేసుకుంటాను, బయట ఎప్పుడు ఏమి కొనను. ఇంకా పన్నీర్ కర్రీ ఒకటే చేద్దామని అనుకున్నాను నేను. ఎలాగో ఫుడ్ నిన్న ఆర్డర్ ఇచ్చేసాం కదా బయట, ఇంకా అందుకోసము ఇలా ఇవన్నీ లైట్గా ఫ్రై చేసేసుకొని కొంచెం చల్లారాక నేను గ్రైండ్ చేసేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. నాకు ఈజీగా ఒక 2 మంత్స్ అలా వస్తుంది. ఇంకా నేను ఇక్కడ పన్నీర్ కర్రీ బటర్ పన్నీర్ మసాలా చేస్తున్నాను. ఇంకా దానికోసం కొంచెం జింజర్ అండ్ గార్లిక్ కట్ చేసి పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ కూడా ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. కర్రీ క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేస్తున్నాను అందుకోసము. నేను ఇంత క్వాంటిటీలో ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంత ఎక్కువ కర్రీ. ఇంక ఇవన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకా గ్రైండ్ చేసేసుకుంటే కొంచెం ఈజీ అయిపోతుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు కర్రీ అనేసి నేను ఇంకా మార్నింగ్ ఇవన్నీ ఫ్రై చేసి పెట్టేసుకొని ఆఫ్టర్నూన్ కర్రీ చేశాను. ఇంకా మేము లంచ్ చేయడం కోసము ఇంకా ఇక్కడ నేను చిక్కుడుగాయ కర్రీ కొంచెము బెండకాయ పులుసు అవి చేశాను. ఇంకా చిక్కుడుగాయ టమోటా బాగుంటుందిలే అనేసి ఈజీగా అయిపోతుంది కదా అని ఇంకా చిక్కుడుకాయ టమోటా చేసేసాను. ఇంకా లంచ్కి కావాలి కదా మళ్ళీ మాకు, అందుకోసం అనేసి.
మాకు చిక్కుడుకాయలు కూడా పెద్ద ఎక్కువ దొరకవు, ఎప్పుడో సీజన్ ఉన్నప్పుడే దొరుకుతాయి. మేము ఇంట్లో నాకు ఒక చిన్న చెట్లు ఉంది కానీ పెద్ద ఎక్కువగా రావు. మాకు ఇప్పుడు సీజన్ ఉన్నప్పుడే ఉంటాయి, అవి కూడా అంత ఫ్రెష్గా ఉండవు. మాకు ఇండియాలో ఉంటే మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు తినొచ్చు కదా, వెజ్జెస్ ఎక్కువ దొరుకుతాయి, మాకు ఇక్కడ అంత దొరకవు. నేను ఇంకా ఆల్టర్నేటివ్గా ఇక్కడ ఇంకా బెండకాయ పులుసు కూడా చేసేసాను. బెండకాయ పులుసు కూడా చాలా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టము. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయింది. ఇంక ఇవి రెండు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకొని సర్వ్ చేసుకొని ఇంక అన్నీ క్లీన్ చేసుకోవాలి వెళ్ళేలోపు ఈవినింగ్. మళ్ళీ అన్నీ ఒకసారి అయితే కష్టమైపోతుంది కదా అని అనేసి నేను ఇంక ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీస్ లంచ్కి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఇంకా బెలూన్స్ డెకరేట్ చేద్దామని అనేసి ఇంకా మేము ఇక్కడ కిడ్స్ అందరం కూర్చున్నాము. మాకు ఇంకా అక్కడ బర్త్డే పార్టీలో వాళ్ళు జస్ట్ ఒక రూము ఇస్తారు. ఇంకా అక్కడ డెకరేషన్ అంతా ఏముండదు, మనమే డెకరేట్ చేసుకోవాలి, మనమే క్లీన్ చేసేసుకోవాలి. క్లీనింగ్కి మనము అడుగుతారు హెల్ప్ కావాలని, హెల్ప్ కావాలి అంటే మనం ఎక్స్ట్రాగా మనీ పే చేయాలి. మేము అది కూడా పే చేసేసాము. బట్ ఇక్కడ మోస్ట్లీ మాకు హాలిడే టైమ్స్ కదా ఇది, అందువల్ల పెద్దగా వాళ్ళు ఎవరు అంత హెల్ప్కి రాలేదు ఈసారి.
Good, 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 that's good.
నేను చిన్న సైజే చేస్తాను, పెద్దగా మరీ పెద్దగా చేస్తే తొందరగా పోతుంది.
నీ ఎంగిలంతా పూసిపెట్టింది ఊదబాకు దీక్ష.
I don't know. I did it. Hey. This doesn't work.
Yuck! You eat me in a billion balloons over here.
Honey, look at this.
దీక్ష ఫన్.
అని నీకే కదా మీ అమ్మ చెప్పేది.
There's one behind you.
I'm gonna just fit the balloon.
మమ్మీకి కలర్ఫుల్ తెచ్చి మీ మమ్మీకి.
Here.
కూర్చో గమ్ముగా.
There's four kicking.
ఇంకా ఆ బెలూన్స్ అన్నీ బ్లో చేశాక వాటిని నేను గార్లాండ్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. జస్ట్ డెకరేట్ చేసేసి ఏదైనా బ్యానర్ లాగా పెట్టి పైన జస్ట్ బెలూన్స్ పెట్టేద్దాము అని అనేసి గార్లాండ్. ఇంకా దానికోసము ఇక్కడ మాకు జస్ట్ బయట ఒక స్ట్రిప్ లాంటివి దొరుకుతాయి. ఆ స్ట్రిప్స్కి మనకి హోల్స్ ఉంటాయి. మనం జస్ట్ ఆ బెలూన్స్ ఆ హోల్లో స్టిక్ చేసేస్తే సరిపోతుంది.
అలాగా బెలూన్స్ అన్నీ బ్లో చేసుకొని స్టిక్ చేసుకొని మనకి నచ్చిన విధంగా మనము గార్లాండ్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట మాకు ఇక్కడ డెకరేషన్కి కూడా పెద్దగా దొరకరు, అందులో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇండియాలో అయితే కొంచెం ఈజీగా అవైలబుల్ ఉంటుంది కదా మనకి. మాకు యూఎస్లో చాలా కష్టము ఇలాగా. ఇంకా ఈవినింగ్ ఫ్రెండ్స్ కూడా వచ్చేసాక కొంచెం ఎర్లీగానే వస్తారు కదా, ఇంకా ఫ్రెండ్స్ వచ్చాక కిడ్స్ ఆడుకుంటుంటే మేము డెకరేట్ చేసుకోవచ్చులే అని అనేసి నేను జస్ట్ ఇలా బెలూన్స్ అన్నీ గార్లాండ్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అక్కడికి వెళ్ళాక ఇంకా ఫ్రెండ్ వాళ్ళందరూ వచ్చేసిన తర్వాత చక్కగా అవి సైడ్స్కి అవి అంతా స్టిక్ చేసేసుకున్నాము కొన్ని కొన్ని బెలూన్స్ అలాగా. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.
Paneer curry నేను ఇంట్లో చేస్తున్నాను. ఇది కొంచెం ఈజీ కదా కంపేర్ టు బిర్యానీ వీటన్నిటికంటే. ఒక్కటైనా కొంచెం చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేసి నేను ఇంకా ఇంట్లో చేస్తున్నాను. ఇంకా అక్కడ కర్రీ ఉడుకుతూ ఉంది గ్రేవీ. ఇంకా గ్రేవీ అయ్యేలోపు నేను ఇంకా పన్నీర్ కట్ చేద్దామని అనేసి పన్నీర్ కట్ చేసేస్తున్నాను. మేము ఇంకా ఇది పన్నీర్ కాస్కోలో తెచ్చుకుంటాము. కొంచెం సైజు కూడా పెద్దదే వస్తుంది, మనకి సరిపోతుంది. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది కాస్కోలో పన్నీరు, మరి అంత గట్టిగా కూడా ఏమనిపించదు. నేను ఇంక ఇక్కడ కొంచెం పెద్దవి కట్ చేస్తున్నాను. ఇంట్లోకి మనకే అయితే కొంచెం చిన్న చిన్నవిగా కట్ చేసుకోవచ్చు, బయటకి కదా అంటే ఇంకా బర్త్డేలోకి కదా మరి చిన్న చిన్న పీసెస్గా ఉన్న బాగోదు అనేసి ఇంకా కొంచెం పెద్ద సైజువి కట్ చేసేస్తున్నాను. ఇంకా మొత్తం పన్నీర్ ఇలా కట్ చేసేసుకొని ఇంకా వాష్ చేసేసుకొని కర్రీలో వేసేస్తాను.
ఇంకా ఇక్కడ గ్రేవీ కొంచెం కుక్ అయిపోయింది. ఇంకా దాంట్లోకి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే బాగుంటుంది కదా లాస్ట్లో కర్రీ ఎండ్లో అయిపోయాక. నా దగ్గర ఇంకా ఫ్రెష్ క్రీమ్ లేదు, ఇంకా నేను అందుకోసం అనేసి కొంచెం మిల్క్ వేస్తున్నాను. మనకు మిల్క్ వేసినా కూడా బాగుంటుంది ఫ్లేవరు.
ఇంకా అలా కొంచెం గ్రేవీ కుక్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకున్నాను కదా పన్నీర్ పీసెస్, అవి ఇంకా వాటర్లో వాష్ చేసేసి ఇంకా అవి వేసేస్తున్నాను.
మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please don't forget to subscribe to my channel. Please like, share and subscribe to my channel. Thank you for watching my videos.
ఇంక ఇలా పన్నీర్ వేసి అది కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఇంకా గరం మసాలా వేసి కుక్ చేస్తాను కాసేపు. ఇది కూడా నేను హోమ్ మేడ్, ఇందాక ముందు వీడియోలో చూపించాను కదా. ఇంకా ఈ మార్నింగ్ లేచేసి ఫస్ట్ నేను ఇంకా గరం మసాలా ప్రిపేర్ చేసేసాను, ఈజీగా అయిపోతుందిలే అనేసి.
ఇంకా లాస్ట్లో ఇందులోకి కొంచెం కసూరి మేతి వేసుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఆ ఫ్లేవర్ వస్తుంది. చాలా బాగుంటుంది మనకి పన్నీరు కర్రీ కదా. టేస్ట్ కూడా అందరూ ఇష్టపడతారు. పన్నీర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా మోస్ట్లీ. ఇంకా నేను ఇంకా అందుకోసం ఇంకా పన్నీరే చేసేస్తున్నాను. ఫస్ట్ గుత్తొంకాయ చేద్దాం అనుకున్నాను. మనకి బిర్యానీలోకి నాన్స్లో కూడా బాగుంటుంది కదా. మళ్ళీ ఇంకా అందరూ తింటారో లేదో అనేసి నేను ఇంక ఈ కర్రీ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ కర్రీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కసూరి మేతి ఇట్లా కొంచెం క్రష్ చేసినట్టు చేసి వేసేసేసుకుంటే మనకి ఇది రెస్టారెంట్ ఫ్లేవర్ లాగా వస్తుంది. రెస్టారెంట్లో బాగుంటుంది కదా మనకి పన్నీర్ కర్రీ కొంచెం కమ్మగా స్వీట్గా. అది క్రీమ్ వేసుకుంటే ఆ స్వీట్నెస్ వస్తుంది. ఇలా కసూరి మెత్తి వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసేసుకుంటే మనకి పన్నీర్ మటర్ మసాలా రెడీ అయిపోతుంది. స్టార్టింగ్లో కూడా కొంచెం బటర్ వేసే చేశాను. ఇంకా లాస్ట్లో కొంచెం బటర్ వేసేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకెక్కువసేపు ఉంచామంటే చాలా తిక్కుగా అయిపోతుంది కదా. సో 5 మినిట్స్ అలా కుక్ చేసేసుకొని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు.
ఇంకా కర్రీ ఒక 5 మినిట్స్ అలా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత నేను ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ట్రేలో పోసుకుంటే ఈజీగా ఉంటుందిలే తీసుకువెళ్ళడానికి అని అనేసి. ఇంకా అవి గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు కదా ఇట్లా ప్లేట్లోకి పెట్టేసుకుంటే. చాలా బాగా వచ్చింది కర్రీ. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. పన్నీర్ కర్రీ బాగా కుదిరింది. ఎక్కువ చేశాను కదా క్వాంటిటీ కూడా.
ఇంక ఇలా ర్యాప్ చేసేసామంటే కర్రీ ఇంకా కింద పడదు, మనకి నీట్గానే ఉంటుంది. ఇంకా సో మనము తీసుకెళ్ళేటప్పుడు కొంచెం పట్టుకోవాలి కాకపోతే, బట్ బాగానే కింద పోకుండా కొంచెం కేర్ఫుల్గా పట్టుకోవాలి. Curry ready. ఇంక ఇప్పుడు షింక్ నిండా గిన్నెలు వచ్చేసేసాయి. ఇంకా డిషెస్ అన్నీ వాష్ చేసేసి మేము ఇంకా లంచ్ చేసేసి ఇంకా తొందరగా 3:30కి అలా స్టార్ట్ అయిపోవాలి. మళ్ళీ కేక్ పిక్ చేసుకోవాలి అండ్ కొంచెం ఫుడ్ ఉంది, ఫుడ్ పిక్ చేసేసుకోవాలి. ఇంకా అవన్నీ పిక్ చేసేసుకొని మేము ఇంకా అక్కడికి వెళ్ళాలి. మేము ఆల్మోస్ట్ మాకు ఒక 15-20 మినిట్స్ ముందే రూమ్ ఇస్తారు అక్కడ ట్రాంపోలిన్ పార్క్లో. మేము ఆ 15-20 మినిట్స్లో వెళ్ళేసి అంతా డెకరేషన్ అంతా చేయాలి. మా పాపది 5th birthday celebrate చేస్తున్నాము ట్రాంపోలిన్ పార్క్లో. ఇంకా డెకరేషన్ అంతా ఇంకా 15-20 మినిట్స్లో మేము ఫినిష్ చేసేసేసుకోవాలి. ఇంకా కేకు అవి మెల్ట్ అయిపోకుండా ఇంకా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి. హోప్ఫుల్లీ బాగా జరగాలి బర్త్డే అని కోరుకుంటున్నాను.
That's my dog, big daughter. You see that?
Yeah, I see.
ఇంకంతేనా?
ఇంకా బెలూన్స్ అన్నీ ఉల్వా?
ఇంకా ఫస్ట్ మాకు బయట ఓపెన్ హాల్లో ఇచ్చారు. ఇంకా మాకు అది అంత కంఫర్ట్గా లేదనేసి మేము రూమ్కి అప్గ్రేడ్ చేసుకున్నాము ఎక్స్ట్రా మనీ పే చేసి. ఇక్కడ జస్ట్ కిడ్స్ వరకు అలా ప్లేట్స్ పెట్టి అది వాళ్ళు రెడీ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మిగతా ఫుడ్ అదంతా మనమే పెట్టేసుకొని ఇంకా మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను మా హస్బెండ్ కలిసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసాము. మేము కొంచెం ఫినిష్ చేసేసరికి ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చేసేసారు. ఇంకా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత ఇంకా నేను ఫ్రెండ్స్ చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ కిందికి వెళ్ళి గెస్ట్లు వస్తుంటారు కదా, ఇంకా వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఇండియాలో కొంచెం మనకి హెల్ప్ దొరుకుతుంది కదా, మాకు ఇక్కడ ఎక్కువ పెద్ద హెల్ప్ ఎవ్వరూ ఉండరు. ఫ్రెండ్స్ మేము ఇంకా అలానే హెల్ప్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ కేసు డెకరేషన్ అవి బయట చేపించుకుందాము అంటే వాళ్ళంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇక్కడ పెద్దగా ఎవ్వరు చేపించుకోరు, అందరు ఫ్రెండ్స్ వాళ్ళే కలిసి చేసుకుంటారు. ఇన్ కేసు ఒకవేళ అడిగినా కూడా మనము చాలా అంటే టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది బయట కూడా. ఆల్మోస్ట్ ఇంకా అందుకని ఎవరు ప్రిఫర్ చేయరు బయట చేపించుకోవడానికి. ఇంకా ఫ్రెండ్స్ వచ్చేలోపు మేము కొంచెమైనా ఫినిష్ చేయొచ్చులా అని చెప్పేసి ఇంకా ఇది కొంచెం మేము ఫినిష్ చేసేస్తున్నాము. ఇది ఫినిష్ అయిపోయేలోపు ఇంకా ఫ్రెండ్స్ కూడా వచ్చేసేసారు అక్కడ.
ఇదేనా?
సరిపోయింది. యూనికార్న్ పెడదామా? అదే పెడదామా? ఇంట్లో సరే మనం ప్లాస్టర్ చేసేద్దాం అయితే.
ఎప్పుడు నుంచి?
ఇదిగో బెలూన్స్ పెడితే మిగతా అడ్జస్ట్ చేసుకుందాం.
బెలూన్స్ ఇవి పెడతామా?
ఇంక ఇక్కడ ఫ్రెండ్స్ కూడా వచ్చేసేసారు, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను ఇక్కడ మా వాయిస్లో అలాగే ఉంచేద్దాం అనుకుంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ప్లే అవుతున్నాయి, ఇంకా కాపీరైట్ వస్తుంది కదా, ఇంకా అందుకని వాయిస్లు కొంచెం మ్యూట్ చేసేసేసాను అక్కడ. ఇంకా ఫ్రెండ్స్ చక్కగా ముచ్చట్లు వేసుకుంటూ ఇంకా మేమంతా డెకరేషన్ చేసేస్తున్నాము. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళంతా కిడ్స్ని కిందికి తీసుకొని వెళ్ళిపోయారు. మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చారు రూము. ఇంకా పిల్లలందరూ కిందన ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ మేము ముచ్చట్లు చెప్పుకుంటూ కాసేపు అలానే మేము ఇంకా బెలూన్స్ ఇవన్నీ డెకరేషన్ చేస్తూ ఉన్నాము. అయితే ఎక్కువగా ఏం చేయలేదు కానీ లైట్గా అక్కడక్కడ కొంచెం బెలూన్స్ అండ్ హ్యాంగింగ్స్ ఉన్నవి నా దగ్గర, యూనికార్న్ థీమ్ ఉన్నవి. ఇంకా అవి అక్కడక్కడ స్టిక్ చేస్తూ ఇంకా అలా చేసేస్తూ ఉన్నాం మేము.
ఇక్కడ ఇంకొక ఫ్రెండ్ కూడా వచ్చేసేసింది. ఇంకా అందరం కలిసి చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఇంకా పిల్లలంతా కింద ఆడుకుంటుంటే మేము ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అలాగే పైనే ఎక్కువ స్పెండ్ చేసాము. ఇంకా కిడ్స్ కింద ఆడుకుంటుంటారు అనేసి మేము ఇంకా పైన ఎక్కువ టైం స్పెండ్ చేసేసాము. ఇక్కడ ఫ్రెండ్ మాట్లాడుతుంది, ట్రైపాడ్ నేను ఆన్ చేసి పెట్టున్నాను, ఎప్పుడు ఇలాగే చేసి పెట్టేసి ఉంటావా అని మాట్లాడుతుంది. తనకి ఇంకా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడైనా నేను తీసేటప్పుడైనా కూడా నాకు వద్దులే మీరు దిగండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా నేను ఎప్పుడప్పుడు కావాలని తీసేస్తూ ఉంటాను వీడియోస్, కొంచెం చిన్న బైట్స్. ఇక్కడ వేరే ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము ఇలా సింపుల్గా లైట్గా ఇలా డెకరేషన్ అంతా ఇలా చేసేసాము. మరి ఎక్కువగా ఏం చేయలేదు, కొంచెం లైట్గానే చేసాము. ఇంకా అందరం కిందికి వెళ్ళిపోతున్నాము, కిడ్స్ దగ్గర కాసేపు అయినా ఉందామని. ఇది ఎంట్రన్స్, ఇలా పైకి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ కూడా క్రిస్మస్ ట్రీ ఉంది. ఇలా చాలా బెలూన్స్ అలా పెట్టున్నాయి కదా. కిడ్స్ ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ప్లేస్. మనకి ఒక 2 అవర్స్ అలా ఇస్తారు మనకి టైము. ఇలా అక్కడ ఒక 2 అవర్స్ ప్యాకేజెస్ అలా ఉంటాయి. వాటిలో 3 డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా మనం నచ్చింది మనం చూస్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మా పాప దాన్ని అక్కడి నుంచి పట్టుకొని దాన్ని జంప్ చేయాలంట. ఆ ముద్దగన కోసం ట్రై చేస్తుంది భయం కూడా లేకుండా. ఇంకా మేము ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చారు కదా, లేదు మేము ఫోటో తీస్తుందని అలా నిలబడుకున్నాము. ఇంకా తన వీడియో మా ఫ్రెండ్ షూట్ చేసింది ఈ వీడియో అంతా. మేము ఇంకా వేరే ప్లేస్లో పెట్టుకుందాము అని అనుకున్నాము. మా పాప ఉండేసి నాకు వద్దు మమ్మీ, మాకు ఇట్లా ట్రాంపోలిన్ పార్క్లోనే కావాలి అని చెప్పేసి ఇంకా అందుకని ఇంక ఇక్కడే చూస్ చేసేసుకున్నాము. ఇంకా అలానే కాసేపు అందరం బాగా టైం స్పెండ్ చేసాము. ఇలా ఏమన్నా గెట్ టుగెదర్స్ అయినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తారు, మనము పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, మనకి కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, మైండ్ కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. అలాగ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి ఫ్రెండ్స్ తోటి కూడా కొంచెం చేంజ్గా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు పార్టీస్ కూడా నార్మల్గా కూడా మనం గెట్ టుగెదర్స్ పెట్టుకుంటే మనకి కూడా చాలా ఫ్రీగా ఉంటుంది మైండ్ కూడా, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వం కదా. ఇలా ఫ్రెండ్స్ని ఎక్కువ కలుస్తూ ఉంటే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది, కొంచెం చిట్ చాట్ చేస్తాము, కొంచెం
ఎక్కువ టైం స్పెండ్ చేసుకోవడము, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం కదా, కాబట్టి బాగా అనిపిస్తుంది.
ఇంకా
ఇక్కడ మా సన్నుకి ఒకే ఒక ఫ్రెండ్ వచ్చాడు. ఇంకా అందరూ కొంచెం Honey ఏజ్ పిల్లలే కదా. ఇంకా మా బాబు కూడా బాగానే ఆడుకున్నాడు. మేము లాస్ట్ ఇయర్ కూడా మా పాప బర్త్డేకి సేమ్ ఇదే ప్లేస్కి వచ్చాము. బట్ అప్పుడు ఎక్కువ సెలబ్రేట్ చేయలేదు, కానీ జస్ట్ మా సన్ను మా పాప వీళ్ళిద్దరిని తీసుకొని మేము వచ్చాము. ఒక 2 అవర్స్ అలాగా బాగా ఆడుకున్నారు.
ఇటు చూడు, say hi.
ఇంకా అందుకని అనేసి ఇంక ఇప్పుడు కూడా ఇక్కడికి ఈ ఇయర్ కూడా ఇక్కడికే ప్లాన్ చేసుకున్నాము. తను ఇంకా అడిగింది కాబట్టి. ఇంకా వీళ్ళంతా మా పాప ఫ్రెండ్స్, వీళ్ళతోటి బాగానే ఆడుకుంటారు. ఆల్మోస్ట్ రెగ్యులర్గా కలుస్తూనే ఉంటారు. ఎప్పుడు కలిసినా మాత్రం 2 అవర్స్కి తక్కువేం ఆడుకోరు వాళ్ళు.
Welcome, welcome, welcome.
ఇక్కడ ఫ్రెండ్ చాలా లేట్గా వచ్చారు వీళ్ళు, ఇంకా అందుకని తనని welcome చెప్తున్నాము. మేము ఇక్కడ మా వాయిస్ అంతా నార్మల్గా అలా పెట్టేద్దాం అనుకున్నాం, కానీ మాకు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ సాంగ్స్ ప్లే అవుతూ ఉంది. ఇంకా అలా సాంగ్స్ ప్లే అయ్యేటప్పుడు పెట్టలేము కదా మనకి, అందుకనేసి నేను పెట్టలేదు.
అయితే అయితే తీయాలి.
ఇంక ఇక్కడే ఒక 1 hour 10 minutes 15 minutes ఆడుకున్నారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు అనౌన్స్ చేశారు కేక్ కటింగ్కి. మేము ఇంకా పైకి వెళ్తున్నాము.
ఇట్రా ఇట్రా దీక్షు, పిల్లలందరూ ఇట్లా వచ్చేసి.
మా Honey పాప చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. I'm the birthday girl అని చెప్పేసి వెళ్ళిపోయి అక్కడ నిలబడుకుంటుంది. ఆమె మిడిల్లోనే నిలబడుకోవాలి అంట. ఇంకా అలాగే పిల్లలందరినీ అలా పక్కన నిలబెట్టేసేసి కేక్ కట్ చేపిచ్చేసాము.
To you. Happy birthday, dear Honey. Happy birthday to you. May God bless you.
పట్టుకో పట్టుకో. చాలు. No baby.
వాళ్ళకి జ్యూస్ ఇవ్వవా? ఆ. పెట్టేసుకో, మీరు పెట్టేసుకో. ఆల్రెడీ వాళ్ళు తినేసారు. అయ్యయ్యో.
Going down.
I ate three pizzas.
Oh. Then you definitely will.
Pretend I am Elsa and you're Anna. No. I want to be Elsa. I want to be Elsa too.
First one is another room. That's a common area.
ఇంకా పిల్లలు ఎవరు ఇంకా మనకి నాన్స్ అండ్ రైస్ ఎవరు తినలేదు. ఇంకా పిల్లల కిడ్స్ వరకు వాళ్ళు మాకు పిజ్జాస్ అండ్ జ్యూస్ ప్రొవైడ్ చేశారు. అండ్ లాస్ట్లో ఐస్ క్రీమ్ కూడా ప్రొవైడ్ చేసేసారు. ఇంకా ఫుడ్ వరకు మేము ఇంకా మా కోసమే, ఇంకా పెద్దవాళ్ళ కోసం ఫుడ్ ఆర్డర్ చేసాము. ఫుడ్ కూడా చాలా బాగుంది. నేను పన్నీర్ కర్రీ ఒకటే చేశాను కదా, పన్నీర్ కర్రీ కూడా నాకు బాగా నచ్చింది, చాలా బాగా కుదిరింది. అందరూ బాగుందన్నారు పన్నీర్ కర్రీ కూడా. ఇంకా మేము అందరం అలా ఫుడ్ ఎంజాయ్ చేసేసాము కూర్చొని మాట్లాడుకుంటూ. ఇంకా బర్త్డే పార్టీ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసాం కదా, కొంచెం బాగానే మాట్లాడుకుంటూ అలా ఎక్కువ టైం స్పెండ్ చేసాము. ఇంకా ఫుడ్ కూడా అంతా చాలా బాగా కుదిరింది ఈసారి. ఇంకా ఇక్కడ కిడ్స్ కూడా ఫుడ్ తినేసేసి కిందికి వెళ్ళిపోతామన్నారు కాసేపు ఆడుకోవడానికి. ఇంకా మేము కూడా ఫుడ్ తినేసేసి ఇంకా ఇవి అన్నీ మేమే ప్యాక్ చేసేసుకోవాలి కదా. ఇంకా ఇవి డెకరేషన్ కూడా అంతా తీసేసాము, ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేసేసారు. ఇంకా తర్వాత ఫుడ్ కూడా మిగిలిందంతా ప్యాక్ చేసేసుకొని మేము ఇంక ఇక్కడ రీల్ చేసాము.
ఇది ఎవరికి తీసుకోండి. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు. నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోవాలి. ఇది నీకు స్నేహ, ఇది నీకు. Chavi, you also come. Chavi, Chavi cake. This is for you.
నీకు
నాకులే అట్లా.
Thank you guys, అందరూ బర్త్డే పార్టీకి వచ్చినందుకు బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ రీల్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా మా కిడ్స్ ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని గిఫ్ట్లు ఓపెన్ చేసేసి ఆడుతూ ఉన్నారు.
Daddy, it's It's
Oh, they're gonna need it.
Daddy, open this.
ఇవి ఇప్పుడు వద్దులే,
Just please.
ఇవన్నీ ఫిక్స్ చేయాలన్న, రేపు ఫిక్స్ చేసుకుందాం.
Honey, Honey ఇటు చూడు. ఎంజాయ్ చేసావా బర్త్డే? ఎంత ఎంజాయ్ చేసావు? ఇటు తలెత్తు పైకి. బర్త్డే ఎంజాయ్ చేసావా?
Yeah.
ఎంత ఎంజాయ్ చేసావు?
A lot means a lot.
చక్కగా ఇటు చూసి చెప్పు.
Oh,
మరి thank you చెప్పావా మమ్మీ డాడీ వాళ్ళకి?
Thank you.
Don't put that back.
What is this?
Say hi Honey.
Hi. Daddy, what?
Oh, there's something wrong with it.
Chavi only needed.
Oh, I don't know what this is.
ఆహా, సరే అయితే.
And they give a bin. Movie time.
Honey, turn this side.
Hey, that's mine. Oh. I'm gonna take a video of this. Wait, three.
Wait.
Remote.